బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం నేపథ్యంలో ఉమ్మడి విశాఖ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. అనకాపల్లిలో ఇప్పటికే వరదలు వస్తున్నాయి. అనేక ప్రాంతాల్లో పంట పొలాలు మునిగిపోయాయి. సముద్ర తీరంలో ఉన్న మత్స్యకారులు వేటకు వెళ్లరాదని ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. అవసరమైతే తప్ప ఎవరు బయటకు రాకూడదని ప్రభుత్వం ఇప్పటికే అలర్ట్ జారీ చేసింది. దీంతో పాటు విశాఖలో పలు ప్రాంతాల్లో వరద నీరు చేరుకోవడంతో ట్రాఫిక్ మళ్లించారు. ఎమర్జెన్సీ ఎప్పటికప్పుడు చర్యలు తీసుకోవాలని ఇప్పటికే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కాకినాడ కలెక్టరేట్తో సమీక్ష నిర్వహించారు. పవన్ కళ్యాణ్ ఎప్పటికప్పుడు కలెక్టర్కు ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో రానున్న 24 గంటల్లో మరిన్ని భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని ఇప్పటికే వాతావరణ శాఖ అలర్ట్ చేసింది. బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం నేపథ్యంలో ఉమ్మడి విశాఖ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. అనకాపల్లిలో ఇప్పటికే వరదలు వస్తున్నాయి. అనేక ప్రాంతాల్లో పంట పొలాలు మునిగిపోయాయి. సముద్ర తీరంలో ఉన్న మత్స్యకారులు వేటకు వెళ్లరాదని ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. అవసరమైతే తప్ప ఎవరు బయటకు రాకూడదని ప్రభుత్వం ఇప్పటికే అలర్ట్ జారీ చేసింది. దీంతో పాటు విశాఖలో పలు ప్రాంతాల్లో వరద నీరు చేరుకోవడంతో ట్రాఫిక్ మళ్లించారు. ఎమర్జెన్సీ ఎప్పటికప్పుడు చర్యలు తీసుకోవాలని ఇప్పటికే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కాకినాడ కలెక్టరేట్తో సమీక్ష నిర్వహించారు. పవన్ కళ్యాణ్ ఎప్పటికప్పుడు కలెక్టర్కు ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో రానున్న 24 గంటల్లో మరిన్ని భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని ఇప్పటికే వాతావరణ శాఖ అలర్ట్ చేసింది.